హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన బ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మన వీడియో చూసేవాళ్ళు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అలాగే నిన్నటి ఈవినింగ్ బ్లాగ్ అనమాట. మార్నింగ్ పిల్లలకైతే లంచ్ బాక్స్ లేదు, కొంచెం బయటకు వెళ్ళే పని ఉండడం వల్ల నేను మార్నింగే వంట చేసేసాను. ఎలాగో త్వరగా లేచానని. వర్షాలు బాగా పడడం వల్ల చల్లగా ఉంటుంది, లేవబుద్ధి అవ్వట్లే, కానీ ఇంకా పని ఉన్నప్పుడు తప్పదు కదా, లేవాల్సిందే. పొద్దునేమో దీవెనకి రాగి జావ చేస్తున్నాను, దీవెన బాబుకేమో బాయిల్డ్ ఎగ్ పెట్టేశాను. అలాగే బ్రేక్ఫాస్ట్లోకి కిచిడీ చేశాను. కిచిడీ అంటే మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ అనమాట. అది మధ్యాహ్నము, నైటు బ్రేక్ఫాస్ట్గా ఎలాగైనా తినేస్తారు, వాళ్ళు బాగా నచ్చుతుంది. అందుకే నేను మధ్య మధ్యలో చేస్తూ ఉంటాను. పప్పు అయితే ఎక్కువగా అంత ఇష్టంగా తినరు, వారంలో ఒక్కటి రెండు సార్లు చేస్తాను. కిచిడీ మాత్రం మన డైలీ టూ డేస్కి ఒకసారి చేసినా తింటారనమాట. మీలో ఎంతమందికి ఇష్టం కిచిడి? నేనైతే ఇలా చేస్తాను ఈ ప్రాసెస్లో, అది కూడా యాడ్ చేశాను. వీడియో అయితే చూసేసేయండి. ఆల్రెడీ చాలాసార్లు చూపించాను మీకు. కొంతమంది ట్రై చేసి చాలా బాగుందని కూడా చెప్పారు. ఎవరైనా కొత్త వాళ్ళు చూసుంటే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అనేసి రెసిపీ అయితే షేర్ చేశాను. ఫస్ట్ ఒక గ్లాస్ వాటర్ తీసుకొని గిన్నెలో, ఇది కొంచెం మందంగా ఉంటుంది, దీంట్లో అది మాడిపోదనేసి జావా నేను దాంట్లోనే చేస్తుంటాను. ఒక గ్లాస్ వాటర్ హీట్ చేసిన తర్వాత మామూలుగా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక త్రీ స్పూన్స్ రాగిపిండి వేసుకొని మిక్స్ చేసుకొని వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు దాంట్లో యాడ్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత కొద్దిగా సాల్టు, పెరుగు కానీ మజ్జిగ కానీ వేసుకొని కలుపుకోవాలి. కొంతమంది గట్టిగా చేసుకుంటే జొన్నలు ఇలాంటి రాగులవి తినడానికి ఉంటుందన్నమాట. నేనైతే దీవెనకు తాగడానికే ఇష్టము, నేను కూడా తాగుతూ ఉంటాను. రాగులు చాలా మంచివి. కాకపోతే మామూలు కొంతమంది చల్లారి పెట్టుకుని ఉట్టిదే తాగుతూ ఉంటారు, అది కొంచెం హీట్ చేస్తుంది అనమాట, వేడి చేస్తుంది. అందుకే మజ్జిగ కానీ పెరుగు కానీ వేసుకోవచ్చు. కొంతమంది బెల్లం పాలు వేసుకొని అంబల్లా కూడా తాగుతూ ఉంటారు. జావ అయితే పెట్టేశాను కదా. నెక్స్ట్ ఇంకా ఇప్పుడు రైస్ అయితే కడుగుతున్నాను. దీంట్లో అయితే రెండు పిరికెలు కందిపప్పు, ఒక గ్లాస్ బియ్యం యాడ్ చేసుకొని ముందుగా కడిగేసి ఒక టెన్ మినిట్స్ నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. నేను దానికి ఎసరు ఎంత కావాలో అంతనే వేసేసి ఒకేసారి మామూలుగా మనం వాటర్ వంట చేయడానికి యూజ్ చేసే వేసేసుకొని పక్కన పెట్టేసుకుంటాను అనమాట. దీన్ని డైరెక్ట్గా ఇంకా మనం నానినా సరే మనకి అవి మామూలుగా డైరెక్ట్గా వండినా సరే ఒకేలాగా పడుతుంది వాటరు. ఎక్కువగా నానితే మాత్రం కొంచెం తగ్గించి వేసుకోవాలి. దాంట్లోకి ఇంకే క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇంకొంచెం అంటే చాలామంది వీటిలలో లవంగాలు ఇలాచి అవి వేస్తారు. అవి వేస్తే వెజ్ పులావ్ లాగా బిర్యానీ లాగా అయిపోతుంది. అలా ఏం లేకుండా ఉప్మాకు తాలింపు చేసినట్టుగా చేయాలి. దీంట్లో క్యారెట్ బాగుంటుంది అనమాట, ఫ్లేవర్ బాగుంటుంది, చూడ్డానికి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి నీట్గా అంతా కట్ చేసుకొని పక్కన నేను వంట చేసేటప్పుడు ఒక కవర్ కానీ గిన్నె కానీ పెట్టుకుంటాను. ప్రతిసారి బయటికి వెళ్ళి డస్ట్బిన్లో వేసి వేయాలంటే టైం వేస్ట్ అవుతుంది, ఇబ్బంది కూడా అవుతుంది. అలాగే తీసిన తీసినట్టు సింక్లో వేస్తే వాటర్ జామ్ అయిపోతూ ఉంటాయి కాబట్టి ఒక గిన్నె పెట్టుకుంటాను. దాంట్లోనే కిచెన్ వంట చేసేటప్పుడు వేస్ట్ అంతా కూడా ఒక గిన్నెలో వేసేసుకుంటాను అనమాట, ఈజీగా ఉంటుంది.
ఇక్కడ వచ్చేసి ఇంకా ఆనియన్స్, క్యారెట్, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ తొడిమలు తీసేసి పొట్టు తీసేసుకొని కడిగేసి ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఇవి కట్ చేస్తున్నాను అనమాట. పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను కదా, మనం తక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి కిచిడి దాంట్లో హాఫ్ సరిపోతుంది ఆనియన్, మరి ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. ఇంకొక హాఫ్ ఏమో కర్రీలోకి ఉంచాను, ఒకేసారి కట్ చేసుకున్నాను. ఇవి అయిపోగానే వెంటనే కర్రీ కూడా స్టార్ట్ చేయొచ్చు అనేసి. ఇంకా నెక్స్ట్ అయితే ఈ వంట అయిపోయిన తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయిపోయి టిఫిన్ తినేసి రేపటికి కావాలి, రేపు ఫ్రైడే కదా. లాస్ట్ వీక్ నేను పూజ చేయలేదు, అంటే చేయకూడదు అనేసి. నిన్ననే ఇల్లు, బెడ్షీట్స్, బ్లాంకెట్స్ వర్షం వస్తున్నా సరే గట్టిగా డ్రై చేసేసి మిషన్లోనే ఆరేసాను. కొన్ని అయితే ఆరిపోయాయి కానీ ఇంకొన్ని చెద్దరు లాంటివి కొంచెం గట్టిగా ఉన్నవి ఆరట్లేదు. బ్లాంకెట్స్ అయితే ఆరిపోయాయి, ఇంకొన్ని బట్టలు కూడా ఉన్నాయి, అవన్నీ వాష్ చేసేసాను అనమాట. నెక్స్ట్ ఇంకా మిగిలినవి కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఈరోజు నైట్ కావాల్సిన ఫ్రూట్స్ అది తలస్నానం అది చేసేసుకొని పూజకు కావాల్సినవి పూలు, పండ్లు, అలాగే కొంచెం పూజా సామాగ్రిలో కూడా కొన్ని అయిపోయాయి అనమాట. నువ్వుల నూనె అవన్నీ అవి కూడా బయటికి వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. అలాగే అమ్మవారికి పెట్టడానికి గాజులు ఇవన్నీ కూడా తీసుకురావాలి. ఈవినింగ్ వెళ్ళాలనుకుంటున్నాను. వర్షం మరి వస్తుందో రాదో చూడాలి. అంటే వాతావరణాన్ని బట్టి మధ్యాహ్నం వెళ్ళడమా బయటికి, లేదంటే ఈవినింగ్ వెళ్ళడమా అని. మధ్యాహ్నం వెళ్ళడానికి అవ్వదు, పిల్లలు వస్తారు కాబట్టి ట్వెల్వ్ థర్టీ వన్ లోపు. ఈ వర్షాల వల్ల చెప్పాను కదా నిన్ననే హాఫ్ డే ఇస్తున్నారనమాట నిన్న ఇవాళ. తర్వాత ఎలాగో ఇంకా ఫ్రైడే అయితే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కాబట్టి పూజ చేస్తున్నాను కదా, మ్యాక్సిమం దీవెన వాళ్ళని పంపించొద్దు అని అనుకుంటున్నాను. చూడాలి వాళ్ళ ఇంట్రెస్ట్, దేంట్లోనే పార్టిసిపేట్ చేస్తే కనుక వెళ్ళక తప్పదు, ముందే లేచేసి వాళ్ళని రెడీ చేసుకోవాలి. ఈరోజైతే చాలా పని ఉందన్నమాట. రేపు ఇంకెలాగో ఉంటుంది అనుకోండి, మనం పూజ అవి స్టార్ట్ చేసేటప్పుడు ట్వెల్వ్ లోపు అయిపోవాలి కాబట్టి అంతా కంప్లీట్ చేసేసుకోవాలి. ఈరోజు స్టవ్ క్లీన్ చేసేసుకోవడము, ఇల్లు క్లీన్ చేయడము, పూజా సామాగ్రి అంతా ముందు ప్రిపరేషన్ ఉంటాయి కదా అవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇల్లు తుడుచుకోవడం, ఈవినింగ్ టైం రేపు ఫ్రైడే కాబట్టి కొంచెం ఇల్లు కూడా క్లీన్ చేయను. అలా చాలా అంటే మనకి చాలా స్టేటస్లు వాటిల్లో చూసినప్పుడు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, పూజ ఏదైనా మనం చేయాలనుకున్నప్పుడు దాంతోనే స్టార్ట్అప్. మనం మామూలు పూజలో కూర్చున్నప్పుడు కాకుండా దానికి సంబంధించినవన్నీ చేసుకునేటప్పుడు కూడా ఇంకా అక్కడి నుంచే మనం పూజ స్టార్ట్ అవుతుందని అదనమాట. అందుకనే ఈ వంటంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి వెళ్దాం అనుకుంటున్నాం. ఇంకా మధ్యాహ్నం అవుతుందా అది ఈవినింగ్ అవుతుందా అనేది చూడాలి. అందరు చాలామంది చేసేసారు ఫస్ట్ వీక్, అంటే ఎవరికి కుదిరినప్పుడు వాళ్ళు చేస్తున్నారు. ఫస్ట్ వీక్ ఏమో కొంచెం బాగాలేదనమాట, కొంచెం నీరసంగా ఉండే. లాస్ట్ మంత్ ఈ మంత్ కొంచెం అటు ఇటు తిరగడము, బర్త్డేస్ ఇవన్నీ అవ్వడం వల్ల చెయ్యాలంటే కుదరలేదనమాట. అంతా కొంచెం నాన్ వెజ్ అదంతా ఉండడం వల్ల ఫస్ట్ వీక్ కుదరలేదు. లాస్ట్ వీక్ ఏమో ఇంకా నేను చేయకూడదు, ఈ వీక్ చేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడే కూడా ఉంది కానీ ఎలా ఉంటుందో తెలియదు. ఇప్పుడైతే అన్నీ కలిసి వచ్చాయి కాబట్టి చేద్దాం అనుకుంటున్నాను.
ఇక్కడ వచ్చేసి మా వారికి టీ కూడా పెట్టేసాను అనమాట. ఒక పక్కన కొంచెం గ్యాస్ ప్రాబ్లం లాగా రావడం వల్ల మార్నింగే బ్రష్ అది పిల్లలతో పాటే బ్రష్ చేసేసుకుంటున్నారు. బ్రష్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలాగా ఏమి తినకుండా తాగకుండా ఉండాలి, ఓన్లీ వాటర్ మాత్రమే తాగాలి. అందుకనేసి ఇంకా టిఫిన్ కూడా పిల్లలతో పాటే చేసేస్తున్నారనమాట, టిఫిన్ కానీ టీ కానీ అన్నీ. ఇక్కడ వచ్చేసి వంకాయ కర్రీ చేస్తున్నాను. తెల్ల వంకాయలు తీసుకున్నాను. మామూలుగా నాకైతే పొడవి నల్ల వంకాయలు అంటే ఇష్టం, చాలా బాగుంటాయి ఆ కర్రీ పచ్చిమిర్చి కారం వేస్తే. ఇంకా అవి లేవనేసి ఇవే తీసుకొచ్చాను. చెప్పాను కదా లాస్ట్ వీక్ తీసుకొచ్చినవి ఇప్పటి వరకు వచ్చేసాయి. ఒక టూ డేస్లో అయితే అవి కూడా అయిపోతాయి, మళ్ళీ వెళ్ళాలి. ఫ్రిడ్జ్లోపు క్లీన్ చేసుకుందాం అనుకున్నాను కానీ ఈరోజు చాలా పనులు ఉన్నాయనేసి ఆల్రెడీ లాస్ట్ మంత్ కాక టూ మంత్స్ బ్యాకే డీప్ క్లీనింగ్ చేశాను. కొంచెం అది దీవెన్ బాబు చట్నీ ఫ్రిడ్జ్లో పెట్టమంటే మొత్తం పడేసాడనమాట. ఫ్రిడ్జ్ మనకి ఆ సెల్ఫ్స్ ఉంటాయి కదా, అటు అటు సైడ్ కొంచెం గిన్నె వలికిపోయి మొత్తం ఇట్లా సన్నగా కారిపోయింది కింది వరకు. అది ఒకరోజు తీసుకొని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇవి కూడా రెడీగా పెట్టేసుకుంటున్నాను. మనకి నాలుగు బర్నర్లు ఉండడం వల్ల వంట ఈజీగా అయిపోతుంది. ఏదైనా బయట పని చూసుకోవాలన్నా సరే ఫాస్ట్గా అవుతుంది. ఒక పక్కన టీ, పాలు, ఎగ్గు, జావా, నెక్స్ట్ టిఫిన్, కర్రీస్ అన్నీ కూడా వన్ బై వన్ చేస్తూ ఉన్నాను అనమాట. మధ్యలో మా దీవెన వచ్చి బ్రష్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి వచ్చాడు. నేను కట్ చేస్తే ఒకసారి నాకు ఇవ్వు అని తీసుకున్నాడు. చూడండి ఎలా కట్ అవుతుంది ఇంత ఫాస్ట్గా అని. ఇంకా టైం అవుతుందనేసి వెళ్ళి రెడీ అవ్వని పంపించాను. పాపం పిల్లలు కూడా ఇంత చల్లదనానికి రెడీ లేవాలి, రెడీ అవ్వాలంటే కొంచెం ఇదిగా ఉంటుంది. రేపైతే మరి వెళ్తారో లేదో చూడాలి. నేనైతే పూజ ఉంది కదా, పిల్లలు కూడా ఉంటే బాగుంటుంది ఇంట్లో అనేసి అనుకుంటున్నాను. మరి దీవెన దీవెన బాబు ఏమంటారో వాళ్ళ వీళ్ళని బట్టి ఏదైనా పార్టిసిపేట్ చేస్తే ఇంకా పంపిస్తాను, లేదంటే లేదు. ఇక్కడ చూడండి వంకాయలు అయితే సన్నగా పొడవుగా కట్ చేస్తున్నాను, తొందరగా ఉడుకుతాయి, మనకి టైం కూడా ఎక్కువేం పట్టదనమాట. దీంట్లో చింత చిగురు ఉంటే మామూలుగా పచ్చిదైనా సరే ఎండబెట్టిందైనా ఏదైనా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నీ హాఫ్ కిలో వంకాయలు అనమాట ఇవి. ఎంతమందికి ఇష్టం వంకాయ కర్రీ? చాలామందికి ఇష్టం ఉంటుంది కానీ తినకూడదు అని ఎక్కువ, అంటే కొంచెం హెల్త్ పరంగానో బాడీ పెయిన్స్ అనో మందులు వేసుకోవడం వల్లనో తినకూడదని చాలామందికి ఉంటుంది. కాబట్టి ఇష్టమైన కర్రీలో చాలామంది వంకాయ ఉంటుంది నాకు తెలిసి. లేదంటే కొంతమంది ఇట్లా టెంపుల్స్కి వాటికి వెళ్ళినప్పుడు, కాశీ వెళ్ళినప్పుడు ఇష్టమైనవి వదిలేయాలంటే చాలామంది గోంగూర, వంకాయ, ఆలుగడ్డ ఎక్కువగా ఈ మూడే వదిలేస్తారండి. అంటే నాకు ఇద్దరు ముగ్గురు చెప్పారనమాట. ఇలాగ మొత్తానికైతే ఆయిల్ వేసేసుకొని తాలింపు కూడా వేసాను. దీంట్లో కొంచెం పసుపు వేసేసి వంకాయ ముక్కలు వేసి కాస్త మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి.
అలాగే మన వెజ్ ఛానల్లో దీవెన నేను కలిసి పన్నీర్ బిర్యానీ చేసాము. అది కూడా కొంచెం లాస్ట్లో యాడ్ చేశాను చూడండి. సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే చూడండి. నిన్న నేను దీంట్లో షార్ట్స్లో అంటే కొంచెం వీడియోలో చూపించాను కాజా, అది ఫుల్ వీడియో పెట్టండి అక్క అని. ఈ ఛానల్లో అప్లోడ్ చేయలేదండి, ఎండిటీవీ వెజ్ ఫుడ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. వీలుంటే లింక్ కామెంట్ బాక్స్లో పెడతాను, లేదంటే మీరు సెర్చ్ చేసినా వచ్చేస్తుంది యూట్యూబ్లో ఎండిటీవీ అంటే, దాంట్లో ఉంది ఫుల్ వీడియో. చాలా సింపుల్గా అంటే మన ఇంట్లో ఉన్న వాటితోటే సింపుల్గా ఎలా చేసుకోవాలనేది అయితే చూపించాను. చాలామంది మంచి మంచి కామెంట్స్ ఇచ్చారు. Thank you so much అండి మీ అందరికి కూడాను. కర్రీ అయితే తాలింపు వేసేసాను. నెక్స్ట్ జావా కూడా మిక్స్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ కొంచెం మజ్జిగ వేద్దాం అనుకున్నాను. ఇంకా చిన్న ప్యాకెట్ ఉంది కదా, ఇది పెద్ద చిలకాల్సిన అవసరం ఉండదు, ప్యాకెట్ పాలు కదా, ప్యాకెట్ పాలైనా పెరుగైనా ఈజీగా మిక్స్ అయిపోతుంది. సాల్ట్ కొంచెం ఇది వేసేసుకొని కొద్దిగా వాటర్ మిక్స్ చేసి గ్లాస్లో వేసేసి పక్కన పెట్టాను. దీవెన వెయిట్ చేస్తుంది అనమాట టిఫిన్ కోసం. పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకొంతమంది కుదిరిన వాళ్ళైతే అప్పటికప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైనా కలిపేసుకొని తాగేస్తారు, టైం లేనప్పుడు హడావుడిగా ఉంటే. ఇలా ఉందన్నమాట మొత్తానికైతే. ఇంకా చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ తక్కువగా వేసాను, ఎందుకంటే ఈ కూరకు ఆయిల్ అంత ఎక్కువగా అవసరం ఉండదని నా ఫీలింగ్. ఎందుకంటే మెత్త చాలా తొందరగా మెత్తబడిపోతాయి వంకాయలన్నీ, అందులోని ఈ తెల్ల వంకాయలు ఇంకా మెత్తగా ఉంటాయి అన్నమాట. టక్క టక్క వంట చేసేస్తాం. మామూలుగా వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే మనకి ఎక్కడ ఏది ఉందో తెలియదు కాబట్టి కొంచెం చెయ్యాలన్నా అంటే ఎవరెవరు ఎలా తింటారో, కొన్ని కొన్ని ఫంక్షన్స్లో ఎవరన్నా రిలేటివ్స్ ఇట్లా ఫ్రెండ్స్ వస్తున్నారంటే చాలామంది కంగారు పడిపోతూ ఉంటారు. నాకు వంట చేయడానికి పెద్ద ప్రాబ్లం ఉండదు కానీ కానీ మన ఫ్యామిలీకి మనకు తగ్గట్టుగా టేస్ట్ ఎలా తెలుస్తుంది. బయట ఎవరికైనా చేయాలంటే కొంచెం భయంగానే ఇబ్బందిగానే ఉంటుంది. అదే మన ఇంటికి వస్తే అంటే మనం తిన్నట్టు కొంచెం స్పైసెస్ అనేవి కొంచెం లైట్గా తగ్గించి కొన్నిట్లో కొంచెం ఎక్కువగా కొన్నిట్లో తగ్గు తక్కువగా వేస్తూ వండుతూ ఉంటాను అనమాట. నేను ఎలా అలాగే చేస్తాను, అన్నీ కారంగా చేయను, అన్నీ అలాగని చప్పగా చేయను. అంటే ఒక రెసిపీని బట్టి ఏదైనా నాన్ వెజ్ చేస్తే కొంచెం స్పైసీగానే చేస్తాను, వెజ్జెస్ అయితే కొంచెం తక్కువగా చేస్తానన్నమాట. అలా కాకపోతే ఎవరి ఇంట్లో వాళ్ళకి ఉన్నంత కంఫర్ట్గా వేరే వాళ్ళ ఇంట్లో ఉండదు. మనం ఎన్ని రోజులు ఎక్కడెక్కడికి ఎవరి ఇంటికి వెళ్ళొచ్చినా, ఎన్ని రోజులు ఉన్నా, ఏ టూర్కి వెళ్ళొచ్చినా సరే ఇంటికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా అంటే ఏదో గుండెలో నుంచి బరువు దిగిపోయినట్టుగా అనిపిస్తుంది. పడుకోవాలన్నా, తినాలన్నా, ఏదైనా మనకి స్వతంత్రంగా చేయాలన్నా, అసలు తినకుండా పడుకున్నా సరే మన ఇల్లు అంటూ మనకుంటే ఎవరు అడగడానికి ఉండదన్నమాట. తెలియదు కూడా. చాలా సినిమాలలో చూశాను, ఏదైనా ఒకటి ఒక చిన్న ఇల్లు సొంత ఇల్లు ఎవరిది వాళ్ళకుంటే అంటే మనం తిన్నామా పస్తులు ఉన్నామా అనేది ఎవరికి తెలియదు అని అంటారు కదా, అది ఎందుకో బాగా కనెక్ట్ అవుతుంది ఈ మధ్య.
అనిపిస్తుంది అనమాట. మనకి ఒంట్లో బాగాలేకపోయినా, ఎలా ఉన్నా, పిచ్చిగా ఉన్నా, ఎలా ఉన్నా సరే మామూలుగా రెంట్కుంటే కనుక నేను ఎక్స్పీరియన్స్ చేసింది అప్పట్లో కొంచెం పైకి వచ్చి చూడడము, ఇల్లంతా చూడడము, ఎలా ఉందని చూడడము, ఇది ఎలాగుంది, ఇది ఎలాగుందని చెప్పడం. మనం ఎంత మంచిగా ఉంచినా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు. మనం ఎంత నీట్గా చేసినా ఇది మన ఇల్లు కాదు కదా అనే ఫీలింగ్ అయితే నాకు ఖచ్చితంగా వస్తుంది. అలా దీవెన అయితే ఇంక జడలు వేసేసాను. బాక్స్లో బాక్స్ లేదన్నారు కదా, పెట్టారు ఏంటి అని. జావ తాగింది కదా, కొంచెం కిచిడి బాక్స్లో పెట్టి ఒకటే గరిటె పెట్టాను, అప్పటికి వద్దన్నది. కాకపోతే మళ్ళీ ఆకలేస్తుంది మమ్మీ ట్వెల్వ్ థర్టీ వన్కి వచ్చేసరికి అనేసి నేను పెట్టేశానమాట.
ఏదైనా ఓకే అండి, thank you so much.
కొంచెం మామిడికాయ కారం వేసాను, పీసెస్ అయిపోయాయి డబ్బాలో. దీవెన్ బాబు అయితే ఊరికనే తినేస్తాడు, వాడికి ఏం అవసరం లేదు. స్నాక్స్ లాగా తింటారనేసి కొంచెం పెట్టాను. పొద్దున్నే ఈ చలికి తినాలనిపించట్లేదంట వాళ్ళకి, అందులో అది వేడిగా ఉండేసరికి ఇంకా తినలేదు. దీవెన్ అయితే బాయిల్డ్ ఎగ్ కంపల్సరీ తింటున్నాడు. ఈవినింగ్ ప్రోటీన్ పౌడర్ వేసుకొని పాలు తాగుతున్నాడు. పొద్దు పొద్దున్నే వామిటింగ్ వచ్చినట్టుగా ఉంది నాకు వద్దు అని. ఇక్కడ రెడ్ కలర్ లైట్ కూడా వస్తుంది చూడండి కుక్కర్లో. ఆల్రెడీ రైస్ అయిపోయింది, వండడం అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది, అన్నీ అయిపోయాయి అనమాట. అన్నీ రెడీ చేసేసుకొని ఉన్న గిన్నెలు, టీ గిన్నెలు అవన్నీ కూడా బయట పెట్టేశాను. టిఫిన్ చేసినవి అంతా బయట పెట్టేసి కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. త్రీ డేస్ అవుతుంది స్టవ్ అయితే డీప్ క్లీనింగ్ చేయలేదు. కొంచెం జావా అది పొంగిపోతే తూడ్చేసాను, కానీ క్లాత్ తోటి ఇంకెలాగో ఈరోజు చేస్తాను కదా అనేసి నిన్న వదిలేశాను. మొన్న పొంగిపోయిందనమాట, మొన్న నిన్న ఇవాళ. ఈరోజు ఈవినింగ్ అయితే చేయాలి చెప్పాను కదా, బయటికి వెళ్ళేవి కావాల్సినవి తెచ్చుకొని ఇల్లు క్లీనింగ్ మొత్తం అంతా తూడ్చేసుకోవడం, నైట్ తినిన తర్వాత ఎక్కడొక్కడ గిన్నెలు సర్దుకొని స్టవ్ క్లీన్ చేసుకొని కిచెన్ కూడా క్లీన్ చేసేసుకొని ఇల్లు తూడ్చేసి పెట్టుకుంటాను. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత గడపకి పసుపు రాసుకొని వాకిలి ముందు ఊడ్చి తూడ్చి ముగ్గు పెట్టేసుకొని దేవుడి పటాలు కూడా మార్నింగ్ స్నానం చేసిన తర్వాత ఇంతకుముందే క్లీన్ చేసేసుకున్నాను మొత్తం అన్నీ. ఫ్రైడే క్లీన్ చేయొద్దని అన్ని బొట్లు కూడా పెట్టేసి పెట్టేశాను అనమాట. అంటే ముందు రోజు చేసేవి కొన్ని ప్రిపేర్ చేసుకుంటే నెక్స్ట్ డే కొంచెం టెన్షన్ టెన్షన్ అంటే అంత పెద్దగా ఏం లేదు, కానీ చేయాల్సింది కొంచెం నీట్గా సింపుల్గా పద్ధతిగా చేసుకుంటే బాగుంటుంది అనేసి నా ఉద్దేశం. ఇదైతే దీవెన నిన్న స్కూల్ నుండి వచ్చేసిన తర్వాత కాసేపు పడుకుంది, హోంవర్క్ రాసుకుంది, లేచిందనమాట. వాళ్ళ నాన్నకి టీ పెట్టమంటే నేను ఏదో పనిలో ఉన్నాను, నన్ను అడిగింది ఎలా పెట్టాలనేసి. అదే చెప్తున్నాను. ఒక గ్లాస్ పాలు వేసి కొంచెం వాటర్ వేసేసుకొని దాంట్లో two spoons sugar, one spoon tea powder వేసేసి సిమ్లో పెట్టేసి అని చెప్పాను. పెట్టిన తర్వాత మొత్తానికి టీ అయితే బాగుందంట, చాలా బాగా నచ్చింది. వాళ్ళ కూతురు పెట్టింది. ఎలా ఉన్నా సరే కూతుళ్ళు వంట చేసినా, టీ పెట్టినా, ఆమ్లెట్ వేసినా, మ్యాగీ చేసినా ఏదైనా బాగుందని అంటారు. అసలు వంకలే పెట్టరు, ఇలా ఉంది అలా ఉంది అని, చాలా బాగుంది చాలా బాగుందని. మనం డైలీ చేసిస్తాము, ఎంత బాగున్నా సరే ఎంత వంటలు టీలు అవి చెప్పరు, మర్చిపోతూ ఉంటారు ఒక్కొక్కసారి. మొత్తాన్ని టీ పెట్టేసి వెళ్ళిపోయింది దీవెన. ఇంకా అది పోయడం కొంచెం మీద పడేసుకుంటుందేమో అనేసి నేను నేనే వచ్చేసి గ్లాస్లో పోసేసి ఇచ్చాను. చాలా బాగుంది కదా. కొంచెం మరగాలి, నాకు పక్కన స్టవ్ పైన వేరేది రెసిపీ చేస్తున్నాను, అందుకే చిన్న బర్నర్ మీదకి షిఫ్ట్ చేశాను.
మొత్తానికి టీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా పెట్టింది. నేను కూడా కొంచెం అసలు టీ తాగను కానీ టేస్ట్ చూశాను అనమాట. వాటర్ చాలా తక్కువగా వేసింది, మొత్తం మీగడగా అయిపోయింది. ఫుల్ క్రీమ్ మిల్క్ కదా, అలాగే ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ తెప్పించుకుంది మొన్న నైట్, నిన్న వీడియోలో చూశారు కదా, ఒకటి మొన్న నైటే తినేసింది ఈవినింగ్. ఈరోజు ఆకలేస్తుందంటే అదే కట్ చేసి ఇచ్చాను. ఇక్కడ వాటర్ పడిపోయి మామూలుగా బనానా, జామకాయలు ఇవన్నీ తీసుకొస్తే అవి చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, ఇది నలిగిపోయిందనమాట. వాటికి ఒత్తుకొని కట్ చేస్తుంటే చేతిలో నుంచే జారిపోతున్నాయి. మొన్న అసలు యాక్చువల్గా నేను ఎక్కువ తీసుకురాను, తింటారో లేదని. ఒకసారి తీసుకొస్తే వైట్వి టేస్ట్ బాగాలేదనేసి తినలేదు, మొత్తం నేనే తినాల్సి వచ్చింది అవి. మొన్న అత్తయ్య బయటకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చారనమాట వెళ్ళక ముందు. అది తిన్న తర్వాత దీవెనకి పింక్ డ్రాగన్ ఫ్రూట్ బాగా నచ్చిందంట. ఇంకా అదే తింటాననేసి అంటే వాళ్ళ నాన్న ఒక టూ తీసుకొచ్చారు, ఒకటి ఫిఫ్టీ రూపీస్ అంట. హండ్రెడ్కి ఫోర్ ఫైవ్ ఇస్తున్నారు. బాగుంటున్నాయి, కాకపోతే ఎక్కువ రోజులు ఉండట్లేదు ఇవి. కొంచెం తడిచినా సరే మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి. టేస్ట్ చాలా బాగుంది.